హరి తండ్రి పేరుతో మాదాపూర్లోనే ఒక అపార్ట్మెంట్లో ఓ ఫ్లాట్ తీసుకున్నాడు. భార్గవి పరీక్షలైపోవడంతో ఇక కాలేజీకి వెళ్లే పని లేదు. ఎటొచ్చి ప్రమీలకే కాస్త ఇబ్బంది. అయితే అపార్ట్మెంట్ చూడగానే, అన్నయ్య నా కాలేజీకి దూరమైనా పర్వాలేదు, ఇల్లు బావుంది అంది. తండ్రి ఆరు నెలల అద్దె అడ్వాన్స్గా ఇచ్చినా హరి మాత్రం ప్రతీ నెల తనే ఏడు వేల రూపాయల అద్దె కట్టేయడానికి నిర్ణయించుకున్నాడు. మిగతా మూడు వేలు చేతిలో ఉంటాయి కనుక పర్వాలేదు అనుకున్నాడు. తన ఆఫీసు ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. గోపాలకృష్ణకి రెండు కిలోమీటర్ల దూరంలోనే ఆఫీసు. భార్గవి రిజల్ట్స్ వచ్చాయి. డిస్టింక్షన్లో పాస్ అయింది. వెంటనే ఉద్యోగాల వేటలో పడింది. కాత్యాయని మాత్రం ఇక వరుడి వేటలో పడాలి అనుకుంది. అనుకుందే తడువుగా భర్తను వేధించడం మొదలుపెట్టింది. భార్గవి ఎక్కువగా మాట్లాడదు. మాట్లాడిందంటే చాలా ఖచ్చితంగా ఉంటాయి ఆ మాటలు. ఒకరోజు రాత్రి భోజనాల దగ్గర, నాన్నగారు నేనిప్పుడే పెళ్లి చేసుకోను, కనీసం రెండేళ్లైనా ఎవరి గొడవ లేకుండా ఉద్యోగం చేస్తాను అంది. విన్నారా దాని మాటలు? కూర వడ్డిస్తూ భర్తతో అంది కాత్యాయని. అమ్మా, నువ్వు ప్రతిదానికి అడ్డు చెప్పకు, సంబంధాలు చూడమని నాన్నగారిని వేధించకు, కనీసం రెండేళ్ల వరకు నేను చస్తే పెళ్లి చేసుకోను అంది భార్గవి ఖచ్చితంగా. ఇక నీ మాటకి ఎదురు చెప్పే సాహసమా నాకు? మా అంతటి వాళ్ళయ్యారు, ఏది ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది అంది కాత్యాయని ముఖం గొంటు పెట్టుకుని. ఆ రాత్రి గోపాలకృష్ణకు భార్యను సముదాయించడమే సరిపోయింది. తల్లి కూతుళ్ల మధ్య మాటలంతగా లేవు. ఆ తర్వాత ఒక రోజున రాత్రి భోజనాల దగ్గర, నాన్నగారు నాలుగో నెంబర్ అపార్ట్మెంట్లో ఉంటున్నాడే నా కొలీగ్, అతను మన ప్రమీల రోజూ కాలేజీకి వెళ్ళడం చూస్తున్నాడట, అతనికి తను నచ్చినట్టుగా ఉంది అన్నాడు హరి. ప్రదీప ఒకటి రెండు సార్లు మన ఇంటికొచ్చాడు నీ కోసం, అతనేనా అంది తల్లి. అతనే. అతను వచ్చినప్పుడల్లా ప్రమీలే తలుపు తీసిందనుకుంటా అంది కాత్యాయని గుర్తు తెచ్చుకుంటూ. ఉండొచ్చు, ఆ మాట అతనేమీ నాకు చెప్పలేదు, మన కుటుంబ విషయాలు అవి అడిగాడు, చెప్పాను అన్నాడు హరి. మంచిదే, వరుణ్ వెతికే పని తప్పుతుంది అన్నాడు గోపాలకృష్ణ నవ్వుతూ. బావుందండి సంబడం, కొడుకేదో చెప్పడం, తండ్రి తందానా తానా అనడం, అసలు కులమేంటో తల్లిదండ్రులెవరో కుటుంబం ఎలాంటిదో చూడొద్దా అందావిడ. ఆ వివరాలన్నీ తెలుసుకుంటాలే, ముందసలు మనం పర్వాలేదు అనుకుని ముందుకు వెళదామా వద్దా చెప్పండి అన్నాడు హరి. అది సరేరా, భార్గవి మాట ఏంటి? ముందు దాని పెళ్లి కావాలి కదా, అదేమో కనీసం రెండేళ్ల వరకు ససేమిరా చేసుకోనంటోంది అంది కాత్యాయని. సరేలేమ్మా, అతను ఇంకా ముందుకొచ్చి మాట్లాడినప్పుడు చూద్దాంలే అని అక్కడికా సంగతి ఆపేశాడు హరి, అట్టే తర్జన భర్జనలకు తావీయకుండా. ఆ రాత్రి భార్యకు నచ్చజెప్పేటప్పటికీ గోపాలకృష్ణకు తల ప్రాణం తోక్కొచ్చింది. అయినా ఆవిడ మాట ఆవిడదే. చిన్నపిల్లకు సంబంధం ముందు కుదిరిందని తెలిస్తే పెద్ద పిల్లలో ఏదో లోపముంది అనుకుంటారు, ఇక దానికి సంబంధాలొస్తాయా అంది. హరి ఏదో అన్నాడు. అప్పుడే చిన్నదాని పెళ్లి కుదిరిపోయినట్టు మాట్లాడతావేంటి కాత్యాయని? నువ్వు అనవసరంగా ఆలోచించుకుని హైరాణ పడిపోతావు. పడుకో, మళ్ళీ పొద్దున్న లేవగానే నీ పని నీకుంటుందిగా. మీ కొడుకు సత్యమని పెట్టాడుగా, నాకున్నదల్లా వంటొకటే. అలాంటప్పుడు కాస్త పిల్లలకిష్టమైన టిఫిను కూరలైనా చేయకపోతే నేనుండి ఎందుకింట్లో?
హరి నీ కొడుకు కాడా ఏంటి? అది సరే, సత్యమ్మ పని బాగా చేస్తోందా? ఆ బాగానే చేస్తోంది. తర్ఫీదివ్వడానికి టైం పట్టిందనుకోండి. సత్యమ్మలో ఒక సుగుణం ఉంది. చుట్టుపక్కల డ్రైవర్లు వాళ్ళు దాని మీద కన్నేస్తారేమోనన్న భయం లేదు అందావిడ నవ్వుతూ. గోపాలకృష్ణ కూడా నవ్వుతూ, వాళ్ళకు అర్థమై ఏడవాలిగా ఎవరిని చూస్తోందో. అయినా మగవాళ్ళని నమ్మడం కష్టం. నీకసలు అపనమ్మకం కలిగేలా ప్రవర్తించానా ఎప్పుడైనా? మీరు ప్రవర్తించకపోవచ్చు. మీకు గుర్తుందా, ఒకసారి మా చిన్నాన్న కూతురు వచ్చింది. అది ఒకటే పనిగా బావగారు బావగారు అంటూ చొంగలు కార్చుకుంటూ చూసేది మిమ్మల్ని. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి నా మీద ధ్యాస పోయిందంటూ వస్తానంటే మనం వారం రోజులు ఊళ్ళో ఉండడం లేదని చెప్పేశాను. నా మీద ధ్యాస పోవడమా పాడా, మిమ్మల్ని చూస్తూ గుటకలు మింగడానికి వస్తానంది. నేను లేకపోతే అది మిమ్మల్ని వల్లో వేసుకునే బాపతు. అది ఎప్పుడైనా చెప్ప పెట్టకుండా వస్తే జాగ్రత్త. నాకేం భయం లేదు, వెయ్యి కళ్ళతో నువ్వు కనిపెట్టుకుని ఉంటావు కదా అన్నాడు గోపాలకృష్ణ నవ్వుతూ. పిచ్చివాళ్ళం మేము అలా అనుకుంటాం. మగవాళ్ళు చేసే పనులు చేసుకుంటూనే ఉంటారు. చపల చిత్తం ఉన్న భర్తల్ని ఎంతవరకు కాపాడుకోగలం? ఒకవేళ నాకు ఎప్పుడైనా చపల చిత్తం కలిగితే విడాకులిస్తావా? అమ్మో, విడాకులే! తాడు బొంగరం లేనిదాన్ని నేను విడాకులిచ్చి ఎక్కడికి పోతాను? అసలు మన సమాజంలో విడాకులిచ్చిన స్త్రీకి గౌరవం ఉంటుందా? అందులో డబ్బు దశకం లేని ఆడవాళ్లు ఎవరి పంచం చేరగలరు? ఎవరూ చూడరు. మంచో చెడో భర్త దగ్గరే పడుండాలి. భార్యలందరూ ఇలాగే అనుకుంటారా? ఆ మధ్యతరగతి కుటుంబాల్లో భార్యల స్థితి ఇదేగా. అది సరే, ఒకసారి వేదవల్లి దంపతుల్ని మన ఇంటికి పిలిస్తే బాగుంటుంది కదూ. ఇప్పుడు ఎందుకు లేదురు, ఏదో సందర్భం పడినప్పుడు పిలుద్దాం. పోనీ సత్యమ్మని పంపినందుకైనా ఆవిడకు ఫోన్ చేసి thanks చెప్పాల్సింది. పని మనిషిని పంపమని నేనేం ఆవిడని అడగలేదుగా. అందుకనే నువ్వు మరీ thanks చెప్పాలి. మీరు నిజంగా అమాయకులో లేకపోతే అలా నటిస్తారో నాకు అర్థం కాదు. హరి నన్ను చూసుకోవడానికి వారం రోజులు సెలవు పెట్టి ఎక్కడ ఇంట్లో ఉండిపోతాడోనని ఆ వాచ్మ్యాన్కి మనకి మెహర్బాణిగా సత్యంని ఇక్కడికి పంపింది ఆవిడ. కాత్యాయని, నువ్వెప్పుడూ వక్రంగానే ఆలోచిస్తావెందుకు? ఎవరిని సరైన దృక్పథంతో చూడవు. నాకే దృక్పథాలు తెలియవు. అనవసరంగా అందరితో పరిచయాలు పెట్టుకోను. అందరి మాట వేరు, ఆవిడ మాట వేరు. ఏం మీతో కాలేజీలో కలిసి చదివిందేనా? అంతేకాదు, మన హరికి ఫస్ట్ క్లాసు రాకపోయినా ఉద్యోగం ఇచ్చింది. అందుకేగా ఇరవై వేలు ఇవ్వకుండా పదివేలు ఇస్తోంది. ఇచ్చిన దానికంటే ఎక్కువగా చేయించుకుంటోంది. వాడు ఇంచుమించు మీరొచ్చే టైంకే వస్తున్నాడు ఇంటికి. నిజంగా కాత్యాయని, నీకు కృతజ్ఞత కూడా లేదే అని విసుక్కుంటూ పక్కకు తిరిగి పడుకున్నాడు గోపాలకృష్ణ. కాసేపటికి కాత్యాయని వెక్కి వెక్కి ఏడవడం వినిపించి మళ్లీ చచ్చినట్టు సముదాయించడం మొదలుపెట్టాడు. గోపాలకృష్ణకి వయసు పెరిగిన కొద్దీ ఓపిక తగ్గిపోతోంది. ఆఫీసులో చాకరీ, ఇంటికొస్తే భార్యని సముదాయించడం. భార్య ఇంట్లో అందరికీ సౌకర్యాలు కలగజేస్తోంది. కానీ లేనిపోని అనుమానాలతో భవిష్యత్తులో జీవితానికి సరిపడా పొదుపు చేసే యత్నంతో మనశ్శాంతి లేకుండా చేస్తోంది. పిల్లలు పెద్దవాళ్లయ్యాక కొంచెం ధైర్యం పుంజుకున్నారు. దానికి సంతోషించడం పోయి తనకు ఏమాత్రం విలువివ్వడం లేదని బాధపడుతోంది అని మనసులోనే విసుక్కున్నాడు.
నాన్నగారు, మీకోసమే చూస్తున్నాను అంది భార్గవి కాలుబెల్ల వినగానే తలుపు తీసి. ఏంటమ్మా, ఏమైంది అన్నాడు గోపాలకృష్ణ కూతురి ముఖం వంక చూస్తూ. ఆమె ముఖంలో అలజడి లక్షణాలు లేవు, ఆనందం కనబడుతోంది. నాన్నగారు, నాకు విప్రో నుంచి ఇన్ఫోసిస్ నుంచి ఒకేసారి ఇంటర్వ్యూ ఉత్తరాలు వచ్చాయి అంటూ గబగబా లోపలికెళ్లి తెచ్చి ఆ రెండూ చూపించింది తండ్రికి. ఉత్తరాలు చూస్తూ, చాలా సంతోషమమ్మా. ఎప్పుడు? ఎల్లుండి విప్రో, అవతలెల్లుండా ఇన్ఫోసిస్లో. అయితే రేపే బయలుదేరి వెళ్ళాలిగా అన్నాడు. ఎలా వెళుతుందండి? అక్కడ ఎక్కడుంటుంది? హైదరాబాద్ గొడ్డుపోయిందా? అంతటి ఉద్యోగం ఇక్కడ దొరకదా అంది కాత్యాయని అక్కడికొచ్చి. పోనీలే, ఇంటర్వ్యూకి వెళ్ళి రాని, తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు అన్నాడు గోపాలకృష్ణ. అయితే ఒంటరిగా పంపుతారా అడిగింది ఆవిడ. అవసరమైతే రెండు రోజులు సెలవు పెట్టి నేను వెంట వెళతాలే అన్నాడు గోపాలకృష్ణ. ఏమో, నాకు మీ తండ్రి కూతుర్ల వరస నచ్చడం లేదు. ఊరికే ఇంటర్వ్యూకి వెళ్ళడం దేనికి? కర్మంచాలకు సెలెక్ట్ అయితే బెంగళూరుకు పంపుతారా? ఎప్పుడు ఏ పదం వాడాలో తోచడం లేదు నీకు. కర్మం చాలకేమిటి, అదృష్టవశాత్తు అనాలి అన్నాడు గోపాలకృష్ణ నవ్వుతూ. మీకంతా నవ్వులాటగా ఉంటుంది. పెళ్లి కావలసిన పిల్లని ఎక్కడికో పంపడమేమిటి? ఆ కవర్లు రెండు చించి అవతల పారేయండి అందావిడ. నాన్నగారు, మీరు రానవసరం లేదు. నా స్నేహితురాలు కూడా ఇన్ఫోసిస్ నుంచి పిలుపు వచ్చింది. వాళ్ళన్నయ్య వదిన బెంగళూరులోనే ఉంటారు. ఈ రెండు మూడు రోజులు మేమిద్దరం అక్కడే ఉంటాం అంది భార్గవి. పిలుపులు రావడం తరువాయి ఇద్దరూ అప్పుడే అన్ని ప్రణాళికలు వేసేసుకున్నారన్నమాట. ఇంకేం, టికెట్లు కూడా కొనుక్కునే ఉంటారు అంది కాత్యాయని. ఇంకా లేదు, అన్నయ్యతో చెప్పి తనకి నాకు బస్సుకు తెప్పించమంది. వాడొకడు దొరికాడు మీకు తోడు రుసరుసలాడుతూ అంది కాత్యాయని. సరే పద, నాకు టీ తెచ్చి, రాగానే గొడవ దేనికి అన్నాడు గోపాలకృష్ణ అసహనంగా. అయ్యో నా మతిమండ, ఉండండి ఇప్పుడే తెస్తాను అంటూ వంటింటి వైపు వెళ్ళింది ఆవిడ. బాధపడకు, హరికి ఫోన్ చేసి చెప్పు టిక్కెట్లు తెమ్మని అంటూ పర్సులోంచి డబ్బు తీసిచ్చాడు గోపాలకృష్ణ కూతురికి. భార్గవి బెంగళూరు వెళ్ళిన దగ్గర నుంచి కాత్యాయనికి ఒకటే ఆదుర్ద. తిన్నగా వెళ్ళిందో లేదోనని, భార్గవి దిగిన ఇంట్లో వాళ్ళు సవ్యమైన వాళ్ళు కాదోనని సవాలక్ష సందేహాలతో నాలుగు రోజులు గడిపింది. ఐదవ రోజు భార్గవి తండ్రి ఆఫీసుకు ఫోన్ చేసి తను రెండు కంపెనీల్లోనూ సెలెక్ట్ అయ్యానని చెప్పింది. నీ స్నేహితురాలది ఏమైంది అడిగాడాయన. ఇద్దరం సెలెక్ట్ అయ్యాం, అందుకే ఇద్దరం ఒకే చోట చేస్తే వీలుగా ఉంటుందని ఇన్ఫోసిస్లోనే చేరదాం అనుకుంటున్నాను. పైగా వాళ్ల బ్రాంచ్ ఆఫీసు హైదరాబాద్లో కూడా ఉంది, అక్కడికి బదిలీ చేయించుకోవచ్చు తర్వాత. మంచి ఐడియానే. ఎప్పుడొస్తున్నారు? రేపు జాయిన్ అయ్యి వారం రోజుల్లో బట్టలవి తీసుకువెళ్ళడానికి వస్తున్నాం. ఏంటి అప్పుడే జాయిన్ అయిపోవాలా? ఇక్కడికొచ్చి బ్రాంచ్ ఆఫీసుకు వెళ్ళి ఖాళీలేమైనా ఉంటే ఇక్కడే చేరొచ్చు కదా. అలా నిమిషాల మీద ఎలా ఒప్పుకుంటారు? మీరు అమలా మాట్లాడుతున్నారు. ఏమోనమ్మా, ఒంటరిగా అంత దూరాన్ని ఉద్యోగంలో చేరడం ఎంతవరకు సమంజసమని ఆలోచిస్తున్నాను. ఎంత దూరం నాన్న? బస్సులో ఒక రాత్రి ప్రయాణం. ఇంటర్వ్యూకి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఒకసారి ఉద్యోగం చేయి జారితే కష్టం.
నేనేమీ చెప్పలేకపోతున్నాను. అవుననలేను, కాదనలేను. అమ్మ చాలా బెంగ పెట్టుకుంటుంది. అమ్మ సంగతి సరే, తన లోకం తందే, తన మాట మిన్నా అనుకుంటుంది. ముందు బాధపడ్డా తర్వాత సర్దుకుంటుందిలేండి. అన్నయ్య స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడని బాధపడింది, ఇప్పుడు అలవాటు పడిపోయింది. నా విషయంలోనూ అదే జరుగుతుంది. అమ్మ విషయంలోనూ మీరు దిగులు పడకండి అని భార్గవి ఫోన్ పెట్టేసింది. ఇక తండ్రికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా. భార్గవి మొదటి నుంచి ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఇక దానిని ఎవరూ మార్పించలేరు. కానీ ఏదైతే అదవుతుంది అనుకుంటూ ఇంటి ముఖం పట్టాడు గోపాలకృష్ణ. తలుపు తెరవగానే పెద్దదాని సంగతి ఏమైనా తెలిసిందా అని అడిగింది కాత్యాయని ఆదుర్దాగా. ఆ కంగారేమి లేదు, సెలెక్ట్ అయింది అన్నాడు గోపాలకృష్ణ. ఎప్పుడొస్తుందట తిరిగి? త్వరలోనే బయలుదేరతానంది. స్నేహితురాలి సంగతి ఏమైందో చెప్పిందా? ఆ ఆ అమ్మాయి కూడా సెలెక్ట్ అయిందట అంటూ తమ గదిలోకి నడిచాడు. కాసేపటికి కాత్యాయని టీ తీసుకొచ్చింది. పరధ్యానంగా కూర్చుని ఆవిడ రావడం గుర్తించలేదతను. ఏంటంత దీర్ఘాలోచనలో ఉన్నారు? ఉద్యోగంలో చేర్పించడం చేర్పించకపోవడం మనిష్టమే కదా అంది టీ కప్పు చేతికి అందిస్తూ. పిచ్చిదానా, అన్నీ మనిష్ట ప్రకారమే జరుగుతాయనుకుంటున్నావా? మన పిల్లలు ఇంకా పసివాళ్లు కారు, తమ నిర్ణయాలు తాము తీసుకునే స్థితికి ఎదిగారు అన్నాడు. అంతేలేండి, కానీ పెళ్లి కాని ఆడపిల్లను ఒంటరిగా అలా ఎక్కడ ఉండనివ్వగలం? గుండె నిబ్బరం చేసుకుని మనం పిల్లలకు ధైర్యం చెప్పాలి. ఆడపిల్లలు కూడా ఉద్యోగాలు చేసుకుంటూ తమ కాళ్ల మీద తాము నిలబడగల స్థితికొచ్చారని తల్లిదండ్రులు సంతోషించాలి. ఏమో, నేను పురాతన కాలపు మనిషిని. నీ భావాలింకా మన తరం భావాలే. ఆడపిల్లలను పెద్ద చదువులు చదివించి ఇక్కడ ఉద్యోగం చేయి, అక్కడొద్దు అంటే ఎలా? ఎక్కడైనా చేసుకొనియండి, మనం పెళ్లి చేసి పంపేస్తే మన బాధ్యత తీరిపోతుంది. ఆ తర్వాత వాళ్ళిష్టం ఏం చేసుకున్నా. అది కనీసం రెండేళ్ల వరకు చేసుకోనని భీష్మించుకుని కూర్చుంది కదా. పోనీ ఎక్కడ ఎక్కడైనా చూడండి, ఏ చిన్నపాటి ఉద్యోగమో. అక్కడ మంచి ఉద్యోగమే వచ్చింది, కంగారు పడకు. ఇక్కడ కంపెనీ బ్రాంచ్ ఉంది, నెమ్మది మీద బదిలీ చేయించుకోవచ్చునట. అయితే అన్నీ మీతో సంప్రదించేసిందన్నమాట. నాకు చెప్పింది అలా అని. దానిని నువ్వు సంప్రదింపే అంటావో ఏమంటావో నీ ఇష్టం. ఇక నేనున్నా లేకపోయినా ఒకటే, నాతో ఎవరూ ఒక్క మాట కూడా చెప్పరు. చెప్పి ఏం లాభం? గట్టిగా కేకలేస్తావు లేదా ఏడుపు మొదలు పెడతావు, అందుకని నీకు చెప్పరు. అవునులేండి, నేను పిచ్చిదాన్ని, మూర్ఖురాల్ని. భర్త పిల్లలు అంటూ అహోరాత్రులు ఆరాటపడ్డం తప్పు, నాకు తగిన శాస్తి అయింది అంటూ ఖాళీ కప్పు తీసుకుని వెళ్ళిపోయింది ఆవిడ అక్కడి నుంచి. ఆ తర్వాత ఆవిడ ముభావంగానే ఉండిపోయింది. భార్గవి వచ్చినా కూడా సరిగ్గా మాట్లాడలేదు. అమ్మ అంటూ దగ్గరకొచ్చి ఏదో చెప్పబోయినా వినిపించుకోనట్లే ఉంది. భార్గవి పరిస్థితి అర్థం చేసుకుని ఊరుకుంది. వెళ్లే రోజు బట్టలవి సర్దుకుంటుంటే నాలుగు పట్టు చీరలు, రెండు బంగారు గాజులు, ఒక చిన్న నెక్లెసు పట్టుకొచ్చి, ఇవి కూడా సర్దుకో, పెళ్ళుకుంటాయని కొనుంచాను, ఇక్కడుండి ఏం చేస్తాయి అని భార్గవి అవును కాదు అనకుండానే కాత్యాయని గురుక్కున తిరిగి తన గదిలోకి వెళ్లి పడుకుంది.
అమ్మా వెళుతున్నాను అని చెప్పడానికొచ్చినా తిరిగి చూడలేదు. తండ్రి, హరి, ప్రమీల వెంట వెళ్లి బస్సెక్కించొచ్చారు. వెళ్లిన నాలుగైదు రోజులకు ఫోన్ చేసి తన స్నేహితురాలి అన్నయ్య ఇంటికి దగ్గరలో గది అద్దెకు తీసుకుని తను తన స్నేహితురాలు కలిసి ఉంటున్నామని, కలిసి వండుకుంటున్నామని చెప్పింది. ఆ మాటే భార్యతో చెబితే పొలం చెడగొట్టుకుంది, స్నేహితురాలతో కలిసి మాంసం కూడా తింటుందేమో, ఇక ముందు ముందు ఇంకెన్ని వినాలో అనుకుంటూ సణుక్కుంది తప్పితే పెద్దగా ఏడవలేదు పూర్వంలాగా. ఇక అప్పటినుంచి తనంత తానే భార్గవి సంగతులు అడగడం మానేసింది ఆవిడ. భర్త కాని కొడుకు కాని చెబితే విని ఊరుకునేదంతే. రాను రాను కాత్యాయనిలో ఏదో మార్పు కనబడుతోంది. పూర్వంలా ఇష్టం లేని పనులు చేస్తే కేకలు వేయడం లేదా ఏడవడం లాంటివి చేయడం మానేసింది. మనిషి మాత్రం పూర్వపు చలాకీతనం పోయి ఒక యంత్రంలా పనులు చేసుకుంటున్నట్లు కనబడుతోంది. గోపాలకృష్ణకు భయంగా ఉంది, ఇది ఎక్కడికి దారి తీస్తుందోనని. ఒక రోజున గోపాలకృష్ణ ఇంటికొస్తూనే, రేపు సాయంత్రం వేదవల్లి గారు మనని వాళ్ళ ఇంటికి రమ్మని పిలిచారు అని చెప్పాడు భార్యతో. తెలుసు, మీరు వెళ్ళండి. ఎలా తెలుసు? హరి చెప్పాడా? లేదు, ఆవిడే ఫోన్ చేశారు. మరి ఇకనేం వెళ్ళకపోతే బావుండదు. దగ్గర దగ్గర ఏడాదవుతోంది హరి ఉద్యోగంలో చేరి. ఆవిడ పిలవకముందే వెళ్ళి కలిసి భార్యాభర్తల్ని మనం పిలిస్తే బావుండేది. బావుంది, పిలిస్తే అంతటి వాళ్ళు మన ఇంటికొస్తారా? వచ్చేవారో కాదో, రారనుకుని మనం ఎందుకు అనుకోవాలి? ఏమో, మీరు వెళ్ళండి. అంత పెద్దవాళ్ళింటికి వెళ్ళడం నాకు కుదరదు. వాళ్ళందరూ గబగబా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటారు, నేను తెల్లముఖం వెయ్యాలి. అదా నీ బాధ? ఆవిడ అసలు సిసలు తెలుగు ఆవిడ, చక్కటి తెలుగు మాట్లాడుతుంది. వాళ్ళంతా ఎన్నెన్నో ఫ్యాషన్లు చేసుకుని ఉంటారు. నేను ఇలా సాదాగా వెళితే బావుండదు. సాదాగా ఎవరు వెళ్ళమన్నారు? ఎప్పుడూ డబ్బు పొదుపు చేసి ఏవేవో కొంటూనే ఉంటావుగా పిల్లల పెళ్ళిళ్ళు కని. వాళ్ళ సంభాషణ వింటున్న ప్రమీల, అమ్మా నువ్వు అక్కయ్యకి తీసుకువెళ్ళమని ఇచ్చినవి నా దగ్గరే పెట్టి వెళ్ళింది. లేత గులాబీ రంగు కంచిపట్టు చీర కట్టుకో, నెక్లెస్ కూడా నాజుగ్గా ఉంది, అది వేసుకో అమ్మా అంది. భార్గవి అవి తీసుకువెళ్ళనేలేదా అందావిడ ఆశ్చర్యంగా. అది నీ కూతురేగా, నువ్వు బెగదీసుకుని పడుకుంటివి, నువ్వు కోపంతో ఇచ్చావని అదేమో వాటిని ప్రమీల దగ్గరే వదిలేసి వెళ్ళిపోయి ఉంటుంది అన్నాడు గోపాలకృష్ణ. ప్రమీల, నువ్వా చీర కట్టుకుని ఆ నెక్లెస్ వేసుకుని వెళ్ళు. నేను రాన్లే. అసలు ఆవిడ పిల్లలొచ్చారని కదా పిలిచింది. నువ్వు హరి వెళ్ళండి. మీ నాన్నగారు ఆవిడ కాలేజీలో కలిసి చదువుకున్నారు కనుక అప్పటి కాలేజీ కబుర్లు చెప్పుకుంటారు. నాకేం తోస్తుంది? నేను మరొకసారి వస్తానులే, రేపు మాత్రం రాను అంది దృఢంగా. గోపాలకృష్ణకు విసుగొచ్చి ఇక భార్యను రమ్మని బలవంతం చేయలేదు. మరుసటి రోజు సాయంత్రం, కాత్యాయని మేం బయలుదేరుతున్నాం, ఇక నువ్వు రానట్టేగా అన్నాడు చిరాగ్గా. ఆవిడ వంటింట్లో ఏదో పనిచేసుకుంటూ ఉంటే. భర్త అలా చిరాగ్గా నువ్వొస్తేరా లేకపోతే లేదు అన్నట్టు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతే తన ఇల్లు భూకంపానికి ఊగినట్టుగా అనిపించింది ఆమెకు. తెలియని భయంతో ఆవిడ ఒళ్ళు జలదరించింది. ఎవరు తనకు దూరమైనా భర్త మాత్రం ఎలాంటి పరిస్థితుల్లోనూ దూరం కాడనుకుంది. ఇప్పుడు ఆ నమ్మకం సడన్లట్టు అనిపించింది.
ఎక్కువ మందిని పిలిచినట్టుగా లేరు, పది మందే ఉన్నారు. వాళ్ళు పిల్లలే. కాసేపు కూర్చుని, మనోహర్ గారు వచ్చాక చెప్పు వేద, కాత్యాయని ఒంట్లో బాగాలేదు, నేను వెళతాను, పిల్లల్ని ఎంజాయ్ చేయని అని లేచాడు. గోపాలకృష్ణ వేదవల్లి వరండాలోకి వచ్చేటప్పటికీ మనోహర్ కారు దిగుతున్నాడు ఒక విదేశీ స్త్రీతో కలిసి. గోపాలకృష్ణను చూసి హలో అంటూ కరచాలనం చేసి, అప్పుడే వెళ్ళిపోతున్నారేమిటి, ఈవిడ రేచల్, అమెరికాలో నా పార్ట్నర్ అని పరిచయం చేశాడు మనోహర్. భార్య కొంట్లో బాగుండలేదట, అందుకని పిల్లల్ని దించి వెళ్ళిపోతున్నాడు అని సంజేష్ ఇచ్చింది వేద అతడి తరపున. గోపాలకృష్ణ ఇంటికొచ్చి బెలకొడితే సత్యమ్మ తలుపు తీసింది. గదిలోకి వెళ్ళి చూస్తే తమ పాత సోఫాలో బుగ్గన చేయి పెట్టుకుని కాత్యాయని దీర్ఘాలోచనలో మునిగిపోయి కనిపించింది. పక్కనే కూర్చుని, కాత్యాయని, నువ్వన్నది నిజమే, అది నిజంగా పిల్లలదే, అందుకని వాళ్ళనక్కడ దించేసి వచ్చేశాను, నువ్వు ఒంటరిగా ఉన్నావని అన్నాడు. ఒంటరిగా ఉన్నానన్నారా, ఒంట్లో బాగుండలేదన్నారా అంది తీక్షణంగా ఆవిడ. నీకెలా తెలుసు అన్నాడు ఆశ్చర్యపోతూ. మీ వేదగారే ఫోన్ చేసి అడిగారు, గోపాల్ కొద్దిసేపట్లోనే చేరుకుంటాడు, మీ ఆరోగ్యం సరిగ్గా చూసుకోవడం లేదనుకుంటాను అంటూ. నాకేమైంది, బాగానే ఉంది అన్నాను. ఇంకా ఆవిడేం మాట్లాడలేదు. పిల్లలు ఇక్కడే భోంచేసి వస్తారు అని ఫోన్ పెట్టేసింది. పాపం వేద నిజంగానే బాగాలేదనుకుని ఫోన్ చేసి ఉంటుంది అనుకున్నాడు లోపల. పైకి మాత్రం అలా చెప్పకపోతే నన్ను వచ్చేనీరు కదా, అందుకని అలా చెప్పాను అన్నాడు. అంటే మీ పబ్బం గడుపుకోవడానికి నాకు జబ్బు కూడా అంటగడతారన్నమాట అంది ముఖం చిన్నబుచ్చుకుని. మరి నువ్వు మూర్ఖంగా రాని ఇంట్లో కూర్చుంటే అబద్ధం చెప్పక చావనా అన్నాడు విసుగ్గా. అంతలేసి మాటలు దేనికి, నాకు తెలుసండి మీకు తగిందాన్ని కాదని. కాత్యాయని, పిల్లలు చేతికందొచ్చి వారి బతుకులు వారు బతికే స్థితికి ఎదిగాక కూడా నువ్వింకా మీకు తగను అనే పాతపాటే పాడుతున్నావు, అది ఎప్పటికీ వదలవా? నేను మరిచిపోదామన్నా మీ అక్కగారు మర్చిపోనిస్తారా? అత్తగారు పోయే వరకు ఇరుగు పొరుగు వాళ్లతో కూడా ఆ మాటే అంటూ ఉండేవారు. నేను విని బాధపడతానేమోనని కూడా అనుకునేవారు కాదు. నేను కదా వాళ్ళని కాదని నిన్ను చేసుకుంది, నేనా మాట ఎప్పుడైనా అన్నానా? వాళ్ళ మీద పంతంతో చేసుకున్నాక ఎలా అంటారు? అవును, పెళ్లి చూపులకు వచ్చినప్పుడు తలెత్తి నన్ను చూడను కూడా చూడలేదు కదా. మా వాళ్ళు కూడా ఆ మాటే అన్నారు, ఆ అబ్బాయి అమ్మాయి కంటే సిగ్గుపడుతున్నాడు, తల కూడా ఎత్తడం లేదని. నేను తలెత్తకపోవడానికి కారణం ఎక్కడ మా అమ్మ అక్క కట్నం ఆడపడుచు లాంఛనాలు అంటూ మొదలు పెడతారేమోనని భయపడుతూ అలా కూర్చున్నాను. మా వాళ్ళంతా ఆశ్చర్యపోయారనుకోండి. మా నాన్న కట్నం లాంఛనాల మాట అనగానే అదేమీ వద్దండి, ముహూర్తం పెట్టించి తెలియజేయండి అంటూ హడావిడిగా మీ అమ్మగారిని అక్కగారిని నోరు విప్పనీయకుండా తీసుకుపోయారుగా. నేనంతా గమనిస్తూనే ఉన్నాను. మా చిన్నాన్న కూతురు ఒకటే వాపిరితనంతో మిమ్మల్ని తినేసేటట్టు చూడడం కూడా గమనించాను.
అమ్మ బాబోయ్, నీవి అఖండమైన తెలివితేటలే కాత్యాయని అంటూ భుజం మీద చేయి వేసి, ఇటు చూడు, నువ్వు అందంగా ఉన్నావా లేదా అని ఏనాడు ఆలోచించడానికి కూడా తావివ్వకుండా అహర్నిశలు మాకు సేవలు చేస్తూనే ఉన్నావు ఇన్నేళ్లు. అలా భార్యాభర్తలు ఒకరికొకరు అలవాటు పడిపోతారు, ఆప్యాయత పెరుగుతుంది. ఇక భార్య అందంగా ఉందా లేదా, భర్త అందంగా ఉన్నాడా లేడా అన్న ఆలోచనే రాదు. నాకు తెలుసు, మా అమ్మ రాజీకి రాలేకపోయింది. పోయే వరకు తనకి నువ్వెంత సేవ చేశావు, అయినా అందం కట్నం రెండూ లేవంటూ కన్ను మూసింది. అక్క కూడా పిచ్చిది, తను రాజీకి రాలేకపోయింది ఇప్పటికీను. పోనీలే అదంతా. అవును మరిచిపోయాను, అక్క ఉత్తరం రాసింది, లెటర్ బాక్స్ తీసి చూడలేదా ఇవాళ అన్నాడు కవరు చించుతూ. ఏమో నా మనసు బాగాలేదు, ఇవాళ లెటర్ బాక్స్ మాటే గుర్తులేకపోయింది. పోనీలే, మునిగిపోయింది ఏం లేదు, చదువుతాను విను. తమ్ముడు, ఇంట్లో అందరూ కులాసాగా ఉన్నారనుకుంటాను. నీకు తెలుసుగా నేను సూటిగా మాట్లాడతాను ఏ విషయంలోనైనా. అసలు విషయానికి వస్తాను. మీ బావగారు పెద్దబ్బాయికి పెళ్లి చేయాలనుకుంటున్నారు. వాడు ఉద్యోగంలో చేరాడు. భార్గవికి ఇంత పెద్ద రాష్ట్రంలో ఉద్యోగమే దొరకలేదా? బెంగళూరులో ఉద్యోగంలో చేర్పించావట. ఆడపిల్లను అలా పెళ్లి కాకముందు ఎలా పంపేశావు? మీ ఆవిడ కూడా ఊరుకుందా? ఏదో ఒకటిలే. ఈ సంగతి నాకెలా తెలిసిందంటావా? మొన్న ఫోన్ చేస్తే ప్రమీల చెప్పింది. మా పెద్దాడికి మీ భార్గవిని ఇస్తావేమో కనుక్కోమన్నారు మీ బావగారు. మళ్ళీ మీ వాళ్ళు మమ్మల్ని అడగకుండా బయట సంబంధాలు చూసుకున్నారని నింద వేయొచ్చు అన్నారు. ఏ సంగతి తెలియజేయి. వాడికిప్పటికే చాలా సంబంధాలు వస్తున్నాయి. కానీ నాకు భార్గవి మీద బాగా మనసుంది. నీకు తెలుసుగా నేను అందమంటే ప్రాణమిస్తానని. అదృష్టవశాత్తు నీ పిల్లలకు నీ అందం రంగు వచ్చాయి. ఏ సంగతి వెంటనే రాయి. రక్త సంబంధం తెంచుకోవని అనుకుంటున్నాను. కోడలు నలుపైతే వంశమంతా నలుపే అంటారు. అందుకే పచ్చటి భార్గవిని కావాలనుకుంటున్నాను. ఇట్లు నీ అక్క. అయితే ఆ ముక్కు పురుగుని చందనం బొమ్మలాంటి మన భార్గవికి అంటగట్టాలని ప్రయత్నం అన్నమాట. అన్ని సంబంధాలు వస్తుంటే మన మీదంత ప్రేమ ఒలకపోయినక్కర్లేదు, చేసుకోమనండి వాళ్ళనే అంది కాత్యాయని కోపంగా. గోపాలకృష్ణకు నవ్వు ఆగలేదు. కాత్యాయని, ఎందుకే అంత కోపం అక్క మీద? నీకు అందం మీద మొక్కువే అని బయటపడిపోయావు. నిజమే, దురదృష్టవశాత్తు దాని కొడుకులిద్దరికీ బావగారి రంగు రూపు వచ్చాయి. కాని బుద్ధిమంతులు అన్నాడతను. అయితే చెయ్యండి, తను మీ కూతురు, మీ ఇష్టం. నేను అందంగా లేనని సాధించే ఆవిడ నా పిల్లను అందం లేని వాడికి ఇస్తానని ఎలా అనుకుంది? అయినా నాకెందుకులేండి మీ అక్క తమ్ముళ్ళ మధ్య కల్పించుకోవడం. ఇటు చూడు కాత్యాయని, అక్క మాత్రం అప్పటి మా పరిస్థితులను బట్టి తన అందం చూసి కట్నం లేకుండా చేసుకోవడానికి ఇష్టపడ్డారని మా బావగారిని మనసు చంపుకుని పెళ్లి చేసుకుంది. అయినా ఆయనతో సరిపెట్టుకుని కాపురం చేస్తోందా లేదా? అక్క తమ్ముళ్ళు ఒకటే, మీరు మాత్రం సరిపెట్టుకుని నాతో వేగడం లేదా? కాత్యాయని, నేనేం చెప్తే నువ్వు నన్ను నమ్ముతావు? అసలు మన భార్గవి ఏమంటుందో తెలుసుకోవాలిగా. అది నిజమే, మందమతిని. అసలే అది కట్టే కొట్టే తెచ్చే అనే రకం. అంతా మేనత్త పోలికలు గుణాలు. సూటిగా మాట్లాడడం అంటూ మనసు విరిచేసేలా మాట్లాడతారు. పోనీయండి, నా సోదికేం గాని భార్గవిని కనుక్కోండి అంది.
హాల్లో నుంచి ఫోను శబ్దం విని గోపాలకృష్ణ హడావిడిగా లేచి వెళ్ళాడు. భార్య అతన్ని అనుసరించింది. రిసీవర్ అందుకుని హలో అన్నాడు. అటువైపు నుంచి కూతురి స్వరం విని, ఏంటమ్మా భార్గవి, బావున్నావు కదా అన్నాడు. బాగానే ఉన్నాను నాన్నగారు. అత్తయ్య దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. నీ అడ్రస్ ఎలా తెలిసిందమ్మా? మొన్న ఫోన్ చేస్తే ప్రమీల ఇచ్చిందట. ఇంతకీ ఏమని రాసింది? వాళ్ళ అబ్బాయిని నేను చేసుకోవాలట. వాళ్ళ అబ్బాయే కాని నీకు బావకాడా? ఏమో, అలా వరసలు పెట్టి మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడే ఉద్యోగంలో చేరాను. రెండు మూడేళ్ల వరకు నేను పెళ్లి చేసుకోదలుచుకోలేదు. ఆ సంగతి అత్తయ్యతో మీరు చెప్పండి. ఆ మాటే నువ్వు రాసేయకూడదా అమ్మా? సరే నాన్నగారు, మీరేమీ అనుకోకపోతే నేను రాసేస్తాను అని ఫోన్ పెట్టేసింది భార్గవి. చూసారా దానికి ఎంత ఉదాసీనతో. నా సంగతి ఏమైనా ఎత్తిందా? అమ్మ ఎలా ఉంది అని అడిగితే దాని నోటి ముత్యాలు రాలిపోతాయా? పిల్లలు పిల్లలు అని నేను పడిచావడమే కాని అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది కాత్యాయని. గోపాలకృష్ణ ఆవిడ భుజం మీద చేయి వేసి లోపలకు తీసుకువెళుతూ, అర్థం చేసుకోదాన్ని, అది ఇంక వేరే సంగతులు ఆలోచించే స్థితిలో లేదు, నెమ్మదిగా అంతా సర్దుకుంటుందిలే అని అనునయించాడు భార్యని.